ఎవరో నిన్ను శోధించారు, ఏదో ఒక అలవాటు నిన్ను లాక్కెళ్ళిపోయింది. ఏ అలవాటు అయితే నిన్ను ఆకర్షించిందో, ఏ అపవిత్రత అయితే నిన్ను ఆకర్షించిందో, ఏ అపవిత్రమైనటువంటి బంధమో సంబంధమో నిన్ను ఆకర్షించిందో, దాన్ని ఆధారం చేసుకొని దాన్ని అనుభవించటానికి నువ్వు నీ కుటుంబాన్ని, కుటుంబంలో ఉన్న ప్రేమను, అనురాగాన్ని, ఆప్యాయతను కాళ్ళ తన్నుకొని ఆకర్షించిన వ్యక్తే కావాలనుకుని, ఆకర్షించినటువంటి పాపమునే అనుభవించాలనుకుని, ఆకర్షించినటువంటి అపవిత్రమైన అలవాటునే నువ్వు నెరవేర్చుకోవాలనుకొని వెళ్ళిన తర్వాత సాధించింది ఏమిటి? చివరికి ఒంటరిగా మిగిలిపోయావు, ఏకాకిగా మిగిలిపోయావు, కుటుంబాన్ని కోల్పోయావు, ఆరోగ్యాన్ని కోల్పోయావు, ఆత్మీయతను కోల్పోయావు, ఆత్మీయులను కోల్పోయావు, అందరినీ దూరం అందరికీ దూరం అయిపోయావు. ఈరోజు నువ్వేం చేస్తున్నావు? అరుస్తున్నావు, కేకలేస్తున్నావు, మనశ్శాంతి లేక, నెమ్మది లేక, ఒంటరితనాన్ని భరించలేక, ఆ చీకట్లో భయపడుతూ బిక్కు బిక్కుమంటూ ఏ క్షణం ఏ మృగం వచ్చి అమాంతంగా మీద పడుతుందో తెలియక, ఏ క్షణం ఏ కష్టం వస్తుందో, ఏ క్షణం ఏ రోగం వస్తుందో తెలియక ఒంటరిగా మిగిలిపోయి తలడిల్లిపోతున్నావు కాదు. ఆ రోజు ఆ గొర్రె అలాగే ఒంటరిగా మిగిలిపోయింది, అరుస్తూ కేకలేస్తూ తిరుగుతూ ఉంది. బహుశా తను అనుకుంటుందేమో, నా పని అయిపోయింది, ఏదో ఒక అడవి మృగ మృగం అమాంతంగా వచ్చి నా మీద పడుతుంది, నన్ను చంపేస్తుంది, ఇక నా పని అయిపోయింది అనుకుంటూ ఉంది. రోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? నేను వేసిన తప్పటడుగుల వల్ల, నేను చేసిన తప్పుడు పనుల వల్ల ఒంటరిగా మిగిలిపోయా, అన్నీ కోల్పోయి, ఆర్థికంగా చితికిపోయి, ఇక నా పని అయిపోయింది, నా కథ ముగిసిపోయింది, ఈ దుస్థితిలోనే, ఈ దౌర్భాగ్య స్థితిలోనే నేను కాటికి చేరిపోతానేమో అనేటటువంటి స్థితిలో నువ్వు ఉన్నట్లయితే నీకు శుభవార్త ఏమిటి? ఏమిటా శుభవార్త? నిన్ను ప్రేమించే కాపరి ఉన్నాడు, ఆయన నిన్ను వెతుకుతున్నాడో, ఆయన నీ దగ్గరకు వస్తున్నాడో, ఆయన నిన్ను ఖచ్చితంగా కనుగొంటాడో, ఆయన నిన్ను ఖచ్చితంగా కనుగొని ఎక్కడైతే నువ్వు పడి ఉన్నావో, చెడున్నావో, ఎక్కడైతే ఒంటరిగా మిగిలిపోయి ఏడుస్తున్నావో, ఆయన నిన్ను చేరుకొని తన చేతుల్లోకి తీసుకొని తన భుజముల మీద వేసుకొని నిన్ను తన రాజ్యానికి చేర్చటానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడో. ఈ సత్యాన్ని గ్రహిస్తే ఎంత బాగుంటుంది. నా ప్రభు ఈ లోకానికి వచ్చింది దుష్టుణ్ణి శిక్షించడానికి కాదు, దుష్టుణ్ణి రక్షించడానికే నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు.